చెప్పాను? మూడు విషయాలు. మారిన దేహం. నయమాను యొక్క కుష్ఠరోగం తొలగిపోయింది, ఆయన యొక్క దేహము మారిపోయింది. హల్లెలూయా. రెండోది పిల్లలు, ఆయన మనసు మారింది. మూడోది మనిషి కూడా మారిపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతో సంతోషించాడు ప్రియులారా. ఇదంతా జరగటానికి గల కారణం ఏంటయ్యా అంటే, అతడు దైవ సేవకుడు చెప్పినట్టు చేశాడు కాబట్టి. ఈ రాత్రి పిల్లల, దేవుడు మీకు అప్పగించినటువంటి దైవ సేవకుడు చెప్పినట్టు మీరు చెయ్యాలి సంగమా. అది చెప్పండి గట్టిగా. చాలా మంది పిల్లల దైవ సేవకుడు చెప్పినట్టు చేయరు. ఈనాడు అనేక కుటుంబాలు దీవించబడడం లేదంటే, అనేక కుటుంబాలు ఆశీర్వదించబడడం లేదంటే కారణం ఏంటయ్యా అంటే, వారి సేవకుడు చెప్పినట్టు చేయరు పిల్లలారా. దైవ సేవకుడు చెప్పినట్టుగా నువ్వు చేసినట్లయితే నీ కుటుంబంలో కొరత రానీయడు ప్రభు. నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ బిడ్డల అవసరతలు, నీ అవసరతలు ప్రభు తీరుస్తాడు. పిల్లరా, ఈ రాత్రి దైవ సేవకుడు చెప్పినట్టు చేయాలి. మీ సంఘ కాపరి చెప్పినట్టు. అదే చెప్పండి గట్టిగా. మా ఓట్లు ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంటాం. మేము చెప్పినట్టు మీరు చేసినా చేయకపోయినా మీ సేవకుడు దేవుడు మీకు అప్పగించిన దైవజనుడు. ఆమె చెప్పండి గట్టిగా. మీ సేవకుని మీరు గౌరవించాలి, మీ సేవకుని సన్మానించాలి. మీ దైవజనుడు ఏదైతే చెప్తాడో ఆ పని మీరు చేస్తే దీవెనకరంగా ఉంటారు. ఆమె చెప్పండి గట్టిగా. ఏలియా దైవ సేవకుడు ఒక ఇంటికి వెళ్ళాడు. ఎప్పుడో తెలుసా? భయంకరమైన కరువు రోజుల్లో. ఎప్పుడు చెప్పండి? భయంకరమైన కరువు దినాలు ప్రియులారా. మీరు చదువుకోవచ్చు, ఒకటో రాజుల గ్రంథంలో 17వ అధ్యాయంలో ప్రియులారా, 10 నుంచి మీరు చదివితే అక్కడ ఉంటుంది. మీరు చదువుకున్న తర్వాత.